Welcome to one click information YouTube channel. ఈరోజు వచ్చేసి మనం సర్దార్ నగర్ మార్కెట్లో ఉన్నాం. చూడొచ్చు మార్కెట్లో మీరు మార్నింగ్ టైం ఇది. మార్నింగ్ టైమింగ్ వచ్చేసి మార్కెట్ ఇది పొద్దున్నే ఐదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది మార్కెట్ అయితే. మార్కెట్ అయితే పొద్దున్నే ఐదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఈవినింగ్ వరకు అయితే ఆవులు వస్తూనే ఉంటాయి, అమ్ముతూనే ఉంటాయి ఇక్కడ అయితే. ఇది మార్కెట్ వచ్చేసి మనకు ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం జరుగుతుంది మార్కెట్ వచ్చేసి. మనకి హైదరాబాద్ నుంచి ఒక ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ ఆవులు, గేదెలు, దూడలు, ఇంకా ఏమైనా కావాలంటే పశువుల తాళ్ళు అలాంటివి అన్ని దొరుకుతుంటాయి ఇక్కడ మార్కెట్లో మనకి. మార్కెట్ లోపల వెళ్ళి చూద్దాం ఒకసారి. మార్కెట్లో మీరు చూడవచ్చు, ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదైతే పశువులకు సంబంధించిన తాళ్ళు అన్నీ ఉంటాయి ఇక్కడైతే. వీళ్ళ వీడియో కూడా తీసుకుందాం మనం లాస్ట్లో, ఏమేమి దొరుకుతాయి, ఎలా రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఒకసారి.
जाना अभी कल थोड़ी है। अरे कल जाके जगह बना के रखना, वो बहुत दिन है।
మార్కెట్లో చూడవచ్చు మీకు పశువులకు సంబంధించిన తాళ్ళు అన్ని రకాల అన్ని దొరుకుతాయి ఇక్కడ అయితే. మార్కెట్ అయితే చాలా పెద్ద మార్కెట్ ఇది. ఆల్మోస్ట్ ఒక ఐదు వందల ఆవు నుంచి ఆరు వందల ఆవు వరకు అయితే ఇక్కడ మార్కెట్లో వస్తాం మనకైతే. ఇక్కడ చూడవచ్చు, ఇది మన స్టార్టింగ్ గేట్ ఇది. స్టార్టింగ్ గేట్ లో ఇక ఫస్ట్ గేట్, సెకండ్ గేట్ అయితే ఇక్కడ ఉంటాయి చూడవచ్చు. స్టార్టింగ్ గేట్ లో ఇక్కడ చూసినట్టయితే ఆవులు ఉంటాయి, ఒక గేదెలు ఉంటాయి. అక్కడ బ్యాక్ సైడ్ అయితే ఆవులు ఉంటాయి, ఇక్కడ అయితే గేదెలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ గేదెల వీడియో తీద్దాం మనం. గేదెల వీడియో అయిపోయిన తర్వాత గేదెల వీడియో అయిపోయిన తర్వాత ఆవుల వీడియో తీద్దాం. లాస్ట్ వారం అయితే గేదెలు అయితే తక్కువ వచ్చినాయి, ఈ వారం కూడా అలానే అనిపిస్తుంది గేదెలు అయితే, అందుకని తక్కువనే అనిపిస్తుంది. ఇంకా రావచ్చు, మార్నింగ్ టైం కదా. చూడండి, ఫస్ట్ మార్కెట్ మొత్తం ఒకసారి తిప్పి చూపిస్తాను. తిరిగి చూసిన తర్వాత ఒక్కొక్క గేదెని అడిగి మనం డీటెయిల్స్ తెలుసుకుందాం.
ఈ గేదె డీటెయిల్స్ అడుగుదాం.
రావరా రమేష్.
అన్నా ఏం రేట్లు ఉందా అన్న గేదె?
లక్ష రూపాయలు చెప్తున్నా.
అన్నా లక్ష రూపాయలు అన్నా?
లక్ష రూపాయలు చెప్తున్నా. మైక్ ఇస్తున్నా నాకు?
లక్ష రూపాయలు చెప్తారా అన్న?
అవునా?
అంటే డీటెయిల్స్ ఏమన్నా అంటే సుడిదా లేకపోతే పచ్చిదా?
సూడిదే వారం రోజులు అయితే ఇంతది.
వారం రోజులు అయితే ఇంత అన్న? పాలేమి ఇస్తా అన్న?
ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది టైం.
టైంకి ఐదు లీటర్. ఎన్ని అవుతుంటా అన్న?
ఇప్పుడు ఇంత నాలుగోది.
ఇప్పుడు ఇంత నాలుగోదా అన్న?
మూడు ఈతలు వెళ్ళింది నా దగ్గర.
ఇంతకుముందు ఎన్ని ఇచ్చింది అన్న పోయిన ఐదో లీటర్ అన్న.
ఐదు ఐదు లీటర్లు ఇచ్చింది.
రేట్ ఏం చెప్పిరా? లక్ష రూపాయలా?
లక్ష రూపాయలు చెప్తున్నా.
తగ్గిస్తారా అన్న ఏమన్నా?
తొంభై అయితే ఇస్తా.
తొంభై అయితే ఇస్తారా అన్న? ఓకే, అభ్యంతరం లేకపోతే మీ నెంబర్ చెప్పొచ్చా? ఈ వారం వెళ్ళకుంటే కాల్ చేస్తారా అన్న? మీ నెంబర్ చెప్పనా?
Double nine eight nine six seven eight six seven five.
Double nine eight nine. Okay అన్న. ఈ గేదె కూడా డీటెయిల్ తెలుసుకుందాం ఒకసారి మనం. ఈ ఏం రేట్ చెప్తున్నారు అన్న? మీరు ఎన్ని తెచ్చారా? కిత్నే లేకా భాయ్?
तीन लाया मैं.
ఏ ఈ మూడు తెచ్చారని చెప్తున్నారు. ఫస్ట్ గేదెలు అయితే చూద్దాం.
ఇక్కడ పెద్ద మనిషిది కూడా తీసుకో అన్నా.
భాయ్ క్యా రేట్ है भाई ये?
ये पचासी बोले, ये अस्सी बोले, वो सत्तर बोले।
पचासी एटी फाइव।
हाँ, एटी फाइव।
और कितने लीटर दूध है?
इसमें दो टाइम का दस लीटर दूध है।
ఇది రెండు పూటలు కలిపి పది లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నా. పాడి కోసి భాయ్?
ये औरत पाड़ी है।
ఫీమేల్ కాఫ్ అంట ఇది. కితనే దిన్ హువా జన్కే?
जन के पंद्रह दिन हो रहा, बीस दिन, बीस दिन हो रहा।
జన్కే పంద్రా దిన్ హోరా, బీస్ దిన్, పంద్రా బీస్ దిన్ హోరా, పదిహేను నుంచి ఇరవై రోజులు అవుతుందని చెప్తున్నా.
हाँ हाँ,
Eighty five thousand female calf. और ये భాయ్
ये खुल गया है बच्चा। इसमें दो टाइम का आठ लीटर दूध है, आठ लीटर।
మేల్ మేల్ కాఫ్ ఇది
वहाँ खुल गया है वो तो।
ఆట్ లీటర్, ఎనిమిది లీటర్ ఉన్నాయంట.
हाँ, ఎనిమిది లీటర్।
రేట్ క్యా భాయ్?
इसका सत्तर बोले, सत्तर पाँच।
Seventy five, seventy seventy five seventy five male calf ఉంది ఇదైతే.
हाँ, seventy five, seventy five. हाँ,
और ये భాయ్
ये दो टाइम का सात लीटर दूध है।
ఇది ఏడు లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు ఈ గేదెకైతే. और రేట్ క్యా భాయ్?
इसका सत्तर बोले,
సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు.
సెవెంటీ।
సెవెంటీ థౌజండ్ రేట్ ఇది. भाई ये आप कभी भी लेके आके बेचते रहते हैं ना ये ये आपके घर के ये
हाँ, कभी भी लाते जाते। नहीं नहीं, ला के बेचते, व्यापार करते।
వాళ్ళు తెచ్చి అమ్మడం జరుగుతుందని చెప్తున్నారు. భాయ్ ఆప్కా నెంబర్ బోల్ సక్తే?
Seven zero seven five three two eight zero nine one.
చూస్తున్నారు కదా, ఈ మార్కెట్లో అయితే మనకు అన్ని గేదెలు అయితేనే గ్రేడెడ్ ఉన్నాయి, కొన్ని క్వాలిటీ పరంగా కూడా బాగానే ఉన్నాయి. కానీ హర్యానా టైప్ అయితే లేవని అని గ్రేడెడ్ అయితే బాగానే ఉన్నాయి. రైతులు తెచ్చి అమ్ముతుంటారు, ప్లస్ ఇంకా వ్యాపారస్తులు కూడా అమ్ముతుంటారు. ఇక్కడ అయితే చూసుకున్నా ఇవన్నీ వ్యాపారస్తులు ప్రతి వారం తెచ్చి అమ్మేవాళ్ళు. ఈ గేదెలన్నీ చూస్తున్నా ప్రతి వారం తెచ్చి అమ్మేవాళ్ళు అదే వ్యాపారస్తులు. ఆంధ్ర నుంచి, ఇక్కడ నుంచి, బయట రాష్ట్రాల నుంచి తెచ్చి అమ్ముకునే వాళ్ళు వీళ్ళు అయితే. రైతులను కూడా అడుగుదాం మనం ఒకసారి, అడుగుదాం ఈ గేదెల గురించి అడుగుదాం ఒకసారి. అన్న మీవేనా అన్న ఇవి?
మేమేనా? ఇది పట్టుకున్నా మైక్ కూడా. నా ప్రతి వారం తెచ్చి అమ్ముతుంటారా లేకపోతే ఉన్నాయి అమ్మేస్తున్నారా?
ప్రతి వారం తెచ్చాం.
ప్రతి వారం తెచ్చి అమ్ముతారా అన్న? ఈ వారం ఎన్ని తెచ్చిరా అన్న మరి?
ఈ వారం ఐదు తెచ్చినాం.
ఐదు గేదెలు అన్న? ఐదు గేదె. ఒకసారి ఈ గేదె గురించి చెప్తారా అన్న డీటెయిల్గా? ఇది ఎన్నో అవుతుంటా అన్న?
రెండో అవుతుంది.
రెండో అవుతుందా? ఎన్ని అన్న?
నేనేంది దాన్ని
దూడ దాందేనా అది? ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అన్నది?
ఇప్పుడు పూటకు నాలుగు నాలుగు ఇస్తాం.
పూటకి నాలుగు నాలుగు. రేట్ ఏం రేట్ ఉందన్న?
తొంభై ఎనిమిది చెప్పిన
తొంభై ఎనిమిది. మరి తగ్గుతా అన్న మార్కెట్ కదా?
తగ్గుతుంది.
ఓకే అన్న. ఇదన్నా
ఇది లక్ష ఐదు వేలు చెప్పిన.
లక్ష ఐదు వేలు. అంటే అన్న ఈ గేదెకి మరి ఈ గేదెకి సైజ్ ఇదే పెద్ద కొడుతుంది అన్న, మరి దానికి ఎందుకు రేట్ ఎందుకు ఎక్కువ చెప్తారు?
ఇది ఎందుకంటే సైజు పెద్దది, దానికంటే
చూడ్డానికి సైజ్ తక్కువ కొడుతుంది, మరి పాలకు మంచిదా?
క్వాలిటీ మంచిది.
ఓకే. ఎన్ని లీటర్లు ఇస్తా అనేది?
ఇది పూటకు ఐదు ఐదు ఇస్తారు.
పూటకి ఐదు ఐదు, లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు.
సుడిదా అన్న?
అవు,
ఎన్ని రోజులు టైం పడుతుంది ఇంకా?
ఇంకో వారం పది రోజులు ఉంటుంది.
వారం పది రోజులు. ఇదన్నా
అది
ఈ మూడో గేదె,
అది రెండు అవుతుంది.
ఈ రెండో రెండో ఈత సుడిదా అన్న? నేను అది పాలిచ్చిందా?
చూడిది చూడిది
సుడిది. రేట్ అన్న?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
డెబ్బై ఎనిమిది వేలు. ఈ గేదె అన్న
అది మనది.
రేట్ ఏం చెప్పిరా అన్న?
లక్ష ఐదు వేలు చెప్పిన.
దూడ
దాంది
లక్ష.
ఐదు వేలు చెప్పిన.
పాలేమున్నాయన్నా?
పూటకు నాలుగు నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు నాలుగున్నరనా? ఓకే ఓకే అన్న. ఎక్కడి నుంచి చేస్తారన్న మీరు?
మనమా మనం పల్లెల పంట తెస్తాం.
అన్న ఊర్లో పోటీ పల్లెలో పోటీ తిరిగి చేస్తారు. ప్రతి వారం వస్తూనే ఉంటాయి అన్న మీ దగ్గర?
ప్రతి వారం వస్తాయి.
ఓకే అన్న, thank you అన్న. ఈ గేదె చూస్తున్నా, లోకల్ గేదె అన్న. ఏం రేట్ చెప్పారు అన్న ఈ గేదె?
నలభై ఐదు నలభై ఐదు
నలభై ఐదు. పాలు ఇస్తుందా అన్న? సుడిదా
ఇస్తుంది పాలు.
ఇస్తుందా అన్న? ఎన్ని లీటర్లు ఇస్తుందా అన్న?
నాలుగు లీటర్లు ఇస్తుంది ఉదయం రెండు, సాయంత్రం నాలుగు.
ఇప్పుడు ఎంత ఇస్తుంది ప్రజెంట్? ఇప్పుడు నాలుగు లీటర్లు ఇస్తుంది. రోజుకా పూటకా?
రోజు
రోజుకు నాలుగు లీటర్లు అని చెప్తున్నారు ప్రస్తుతానికి. నలభై వేలు రేట్ ఇది. ఎంతవరకు ఇస్తారు అన్న? నలభై వేలు చెప్పారు కానీ
నలభై ఐదు చెప్పినాము, నలభై వరకు అయితే
నలభై ఐదు చెప్పారా? నలభై వరకు ఇస్తారు.
నలభై వరకు అయితే.
ఈ గేదెల గురించి తెలుసుకుందాం ఒకసారి. ఆ గేదెలు అయితే తక్కువనే వచ్చినాయి ఈ వారం అయితే. ఉన్న గేదెలు అయితే ఆల్మోస్ట్ అన్ని కవర్ చేస్తుంటాం మేము అయితే. గేదెలు తెలుసుకుందాం ఒకసారి. ఫస్ట్ అయితే నాలుగు గేదెలు ఉన్నాయి, నాలుగు గేదెలు చూపిస్తాను చూడండి. దూడ కూడా ఉంది. లోకల్ గేదెలు ఇవన్నీ.
वो रचने रे पग्गा लगा पे पग्गा है गाड़ी में लगा।
अरे रायन तो है मैं क्या समझ
बेचारे बार रोज
हाँ, खाने नाइस टाइम ले लेते हैं, जरा बात करो जी। अच्छा
అన్న ఏం రేట్లు ఉన్నాయి అన్న? ఏం రేట్లు ఉన్నాయి?
అది నలభై ఐదు చెప్పినాం.
ఇది నలభై ఐదు చెప్పిరా అన్న?
ఇది ఎనభై ఐదు చెప్పినాం.
నలభై ఐదు అంటే పాలు ఏమి ఇస్తుంది అన్న అది?
పాలు పూటకు రెండు.
పూటకు రెండు. ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
దీని నెల పదిహేను రోజులు అవుతుంది.
నెల పదిహేను. దూడ ఇదేనా అన్న?
దూడ అదే ఆడు దూడ.
ఫీమేల్ కాఫీ ఇది అయితే.
ఇగో ఇది ఈయన రెండే రోజులు అవుతుంది. పూటకు నాలుగు ఇస్తారు.
పూటకు నా జున్ను పాలు అవుతున్నాయి అన్న? నాలుగు జున్ను పాలు పూటకు నాలుగు.
జున్ను పాలే ఉన్నాయి. పూటకు నాలుగు ఇస్తారు.
రేట్ ఏం చెప్పిరన్నా?
రేటు ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు వేలు. మరి ఇదేనా?
అది ఈయన నీకు ఉంది.
ఏం రేట్ చెప్పిరన్నా?
అది ఎనభై ఐదు చెప్పిన.
ఇది కూడా ఎనభై ఐదు. ఎన్ని లీటర్లు ఇస్తాను ఇంతే?
అదే పూటకు నాలుగు ఇస్తారు.
నాలుగు ఇస్తానా? మరి ఇదేనా?
అదే ఎనభై ఐదు చెప్పిన.
ఇదేం వారమే సుడిదానా ఈయన?
అదే పూటకు నాలుగు ఇస్తారు. చూడే చూడే ఎన్నికున్నా వారం ఉంటుంది.
వారం ఉంటుందా అన్న?
మరి హజార్ దిమే పాపా పాపా.